ఏసీ అశ్విన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందున్నారు భవిష్యత్తులో ఖచ్చితంగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు ఆయనకి మా అందరి తరఫు చూడండి సార్ సరే కేక్ చేశారు మళ్ళీ రాత్రి ఒక్కరు కూడా రాలేదు నాతో పాటు మేమందరూ ఎంజాయ్ చేసాం అనుకుంటున్నాడా నువ్వు వచ్చినావు నువ్వు వచ్చినావు నువ్వు ఏమంటున్నారు ോർണോ <laughs> <laughs> ఫైనల్ మొట్టమొదటిసారిగా వెల్కమ్ చేశారు ఇది కేవలం ఒక సమానికి ఒకరికి సంబంధించినది కాదు శాశ్వతంగా ప్రతి ఒక్కరూ వీళ్ళకు ఒక క్రీడ స్ఫూర్తిగా ఎక్స్టేట్ అయింది రాత్రి సో ఖచ్చితంగా దీన్ని మనం పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలా మరి మీరు కూడా చాలా వరకు ఎంకరేజ్ చేస్తాం స్పోర్ట్స్ గురించి మరి మీరు కూడా మీ పిల్లలకి అందరికీ ఎంకరేజ్ చేయండి స్పోర్ట్స్ తరఫున ఏమున్నా కూడా నేను ఎప్పుడు ముందుకు వస్తాను ఖచ్చితంగా ముందుకు వస్తాను దీంతో మళ్ళా ప్రతి సంవత్సరాలు జనంలో నేను ఏదైనా క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తానో ఖచ్చితంగా మహిళలు కూడా ప్రత్యేకంగా దాంట్లో విభాగంగానే ఒక మ్యాచ్ కండక్ట్ చేయబోతున్నారు ముఖ్యంగా